ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చినటువంటి మరాఠా ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ మరాఠా వెల్ఫేర్ సంఘం అధ్యక్షులు ఉన్నారు. ఇంకా కొంతమంది నేను ఇప్పుడు మీ
వాస్తవమైంది. తప్పకుండా సార్, మీ మాట మీకు సదా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
వెనకాల ఉన్న ఫోటో బూత్ లో ఫోటోలు తీగి ఇట్లా ఇస్తున్నారు. అక్కడ టిఫిన్ చేస్తున్న పెద్దలందరికీ మనం తొందరగా మీరు వచ్చి ఇక్కడ కూర్చో. 10:30 అయిపోయింది ప్రోగ్రాం. లక్ష్మీనారాయణ గారు, సిందే లక్ష్మీనారాయణ గారు, జాదవ్ గారు ట్రెజరర్, ఆయన గారు రాలేకపోరు, ఆయన గారు కూడా. ఈయన గారు ఆర్య మరాఠా సంఘం నిజామాబాద్, ఈయన గారు కూడా వేదిక మీద. అందరూ నిలబడగలరని మనవి చేస్తున్నాం, ఎందుకంటే జ్యోతి ప్రజ్వలన జరుగుతుంది కాబట్టి అందరూ గౌరవంగా నిలబడడం. మన
కమిటీ సభ్యులందరూ ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం వేదిక దగ్గరికి.
బయట ఉన్న వాళ్ళందరూ కూడా.
శివాజీ జై శివాజీ జై భవానీ హర హర మహాదేవ్.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ వందే మాతరం, వందే మాతరం.
भारत माता की जय! भारत माता की जय! जय भवानी!
శివాజీ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా అందరికీ సెలవు ఉంటుందని చెప్పి జెండా వందనం అయిన తరువాత మనం అందరము ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ చేసుకోవాలని చెప్పి అదే మాట అన్నాడు. నేను ప్రెసిడెంట్తో మాట్లాడితే, వాళ్ళ ప్రెసిడెంట్ ప్రకాష్ పాటిల్తో మాట్లాడితే అతను అదే మాట అన్నాడు. ముజ్జే శివరాం ప్రసాద్, శివరాం బ్రహ్మం వాళ్ళ సెక్రటరీ మదన్ జాదవ్తో మాట్లాడినప్పుడు కూడా ఆయన కూడా అదే అన్నాడు. ఎంత రిక్వెస్ట్ చేసినా వాళ్ళు ఒప్పుకోలేదు. అందువల్ల మేము ఏదైతే రిజిస్టర్ చేశామో ఆర్య మరాఠీ సంక్షేమ సంఘం, మేము దీంట్లో భాగస్థులంగానే ఉన్నాం కాబట్టి ఈ 2 ఎకరాల్లో మాకు కూడా షేర్ కావాలా అని చెప్పిన ఉద్దేశంతో మేము మినిస్టర్స్ దగ్గరికి, ప్రధాన ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి, బ్యాక్వర్డ్ క్లాసెస్ వాళ్ళ దగ్గరికి పోయి మెమొరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమొరాండం ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కడైతే భూమి పత్రాలు ఇచ్చారో 2 ఎకరాల భూమి పత్రము వాళ్ళను ఆపారు. వాళ్ళకు ఇవ్వకుండా ఆపి మీరందరూ 4 కులాలు వాళ్ళు కామన్ ట్రస్ట్గా ఒకటి తయారయ్యి ఫార్మ్ అయ్యి వస్తే మీరు ఈ భూమి మీకు ఇస్తాము అని చెప్పారు. గవర్నమెంట్ ఎవరికైనా ఇవ్వచ్చు అని చెప్పిన క్లాజు ఉంది దాంట్లో. కానీ వాళ్ళు కామన్ ట్రస్ట్ ఫార్మ్ చేయడానికి ఒప్పుకోలే. మినిస్టర్లు చెప్పినా ఒప్పుకోలేదు. అట్టి పరిస్థితుల్లో విధి లేక మేము కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది. కోర్టుకు వెళ్తే, హైకోర్టుకు వెళ్తే హైకోర్టు క్లియర్గా చెప్పింది, వాద ప్రతివాదాలు విన్న తర్వాత వీళ్లకు కూడా న్యాయం చెయ్యండి అని గవర్నమెంట్కి ఒక ఆర్డర్ పాస్ చేసింది. దాని ఫలితంగా మనకు 1 ఎకరా, వాళ్లకు 1 ఎకరా, పక్కది వాళ్లకు, ఇది మనకు, అవతల ఎకరా ఉంది, ఇది 1 ఎకరా, ఇట్లా ఇవ్వడం జరిగింది. ఆయన జాయింట్ హియరింగ్ చేశారు. వాళ్ళని పిలిచారు, మమ్మల్ని పిలిచారు. బై లెటర్ ద్వారా మేము వెళ్ళాము, వాళ్ళు వచ్చారు. వాళ్ళ వాదన వాళ్ళు వినిపించారు, మా వాదన మేము వినిపించాము. మేము ఒకటే వాదన వినిపించాము, సార్ మరాఠా మండల్, తెలంగాణ మరాఠా మండల్ ఏదైతే ఉందో దాంట్లో కింద 4 ఉపకులాల వాళ్ళు ఉన్నాము. Maratha Mandal is not the caste, అది ఒక అసోసియేషన్. ఆ అసోసియేషన్లో 4 ఉపకులాలు ఉన్నాము. ఆ లెటర్ హెడ్లో మీరు చూడండి. కాబట్టి ఏ గవర్నమెంట్ ఏ బెనిఫిట్ ఇచ్చినా మరాఠా మండల్కు దాంట్లో ఈ నలుగురము సమాన భాగస్థులము అని చెప్పని వాదన చేయడం జరిగింది. తర్వాత మిగతా విషయాలు ఇంకా ఎన్నో విషయాలు దాంట్లో జరిగినాయి. అన్నీ ఆ ఎంక్వైరీ కమిషన్లో అందరికీ చెప్పడం జరిగింది. ఆమె ఉప్పల్ మండల ఆఫీసుకు పోయి సర్వేయర్ని పిలుచుకొచ్చి ఇక్కడ కొలత కొలిచి మన ఎకరాకు బౌండరీస్ వేసి కాంపౌండ్ వాళ్ళు పెట్టేశాం.
ఇప్పుడు వాళ్ళు ఇంకా వదల్లే దీన్ని, ఇంకా మనకు ప్రాబ్లమ్స్ చేయడానికి చాలా ప్రయత్నం చేస్తున్నారు, ఇంకా చేస్తున్నారు. అయినా కానీ వాళ్ళు ఎప్పుడు తప్పించుకోలేరు దీని గురించి. ఒక ఎకరా మనకు రావాల్సిందే. ఒక అసోసియేషన్కు ఒక ఆస్తిని, ఒక బెనిఫిట్ని గవర్నమెంట్ ఇచ్చినప్పుడు దాంట్లో ఉండే 4 ఉపకులాలు గవర్నమెంట్ మినిస్టర్ గారే, అప్పుడు మినిస్టర్ గారే చెప్పారు, జీవోలో మెన్షన్ చేశారు, మీరందరూ ఇట్లాంటి ఉపకులాలు ఉన్న వాళ్ళందరూ కామన్ ట్రస్ట్ ఫారం కావాలా, లేకపోతే గవర్నమెంట్ ఎవరికైనా ఇవ్వచ్చు అన్నారు. వాళ్ళు ఒప్పుకోలేదు కాబట్టి గవర్నమెంట్ డివైడ్ చేసింది చెరొకరికి. ఇటువంటి పరిస్థితుల్లో ఇట్లా ఉన్నాం. తొందరలో వాళ్ళు పెట్టే కష్టాలను ఏదైతే ఉందో ఇది దాదాపు ఈ చరిత్ర అంతా నడిచింది. ఇది 4వ సంవత్సరం.
నన్ను చైర్మన్ గా చేస్తూ ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఆ బాధ్యతలు తీసుకోమంటే వీళ్ళు తీసుకోకుండా నా మీదనే పెట్టి నన్నే ముందరికి దోస్తూ ఆ విధంగా మేము దాన్ని ఒక ఏర్పాటు చేసి గత 13 సంవత్సరాలు కష్టపడితే ఈ రోజున మనకు శ్రీశైలంలో అర్ధ ఎకరం స్థలము మన పేరు మీద కేటాయించడం జరిగింది.
అక్కడ కూడా మనకు ఒక మరాఠాలకు ఒక చౌల్ట్రీ, ఒక సత్రం ఏర్పాటు చేయాలని వెంకటేశ్వర్లు గారి ఆధ్వర్యంలో దాన్ని సక్సెస్ చేయించాలని ఈయనకు ఇంకా కొంచెం గట్టిగా తిరిగి, ఏమయ్యా శ్రీశైలం కొంచెం గట్టిగా తిరిగి ఎంబడిపడి కొంచెం అది కూడా సహకారం చేయాలి.
2011లో కడపలో మీటింగ్ పెట్టి దాన్ని అక్కడ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అప్పుడు ఎవరైతే కమిటీలో మెంబర్లు ఉండాలనుకుంటున్నవారో వారి ద్వారానే మేము ఆ రోజున 28 లక్షలు ఓన్లీ కమిటీ మెంబర్స్ ద్వారానే 28 లక్షలు ఆ రోజున మేము వాలంటరీగా ఒక్కొక్కరు 2 లక్షలు లక్ష అట్లా వేసుకొని దాని ద్వారా వచ్చిన డబ్బుని శ్రీశైలం దేవస్థానంలో మనకు స్థలం కేటాయించడానికి వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమన్నారు. 50 lakhs మీరు స్థలం తీసుకుంటున్నారు, అందరూ కట్టట్లేదు కాబట్టి మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మా దగ్గర కానీ స్థలం ఇవ్వండి అని ఒక కండిషన్ పెడితే అందులో నుంచే 50 lakhs fixed deposit చేసి ఈ స్థలాన్ని తీసుకోవడం జరిగింది. కానీ ఇంకోటి కూడా చేసినారు, నా దగ్గరకు వచ్చి మా దగ్గర డబ్బు లేదు, ఈ కాంపౌండ్ వాళ్ళకు డబ్బు కావాలా, అందులోంచి వాడుకుంటాము, నువ్వు చెక్ మీద సంతకం పెట్టమని తీసుకున్నారు వీళ్ళు. ఆంధ్ర తెలంగాణ అనే భేదాభిప్రాయం లేదు, వీళ్ళందరూ కూడా మన పూర్వీకులే, మన రాయలసీమ ఆంధ్రపట్నం నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన మన బంధువులే వీళ్ళంతా కూడా. ఏది ఏమైనా కూడా అందరం కలిసి చేస్తాం, అందరం కలిసి ముందరికి వెళ్తాం. మా సహకారం ఆంధ్ర తెలంగాణ డివైడ్ అయిన తర్వాత కూడా మేము మీ వెంటే ఉంటామనే ఒక సదుద్దేశంతో ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా ఆ ఛత్రపతి శివ చారిటబుల్ ట్రస్ట్ అమౌంట్ లో నుంచి కొంత అమౌంట్ తీసుకుంటామంటే తప్పకుండా తీసుకొని చేయండి అని చెప్పేసి ఆ రోజు నేను చెక్కు మీద సంతకం పెట్టి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆంధ్ర తెలంగాణ మరాఠీల ఐక్యతను ఎల్లకాలం మనం ముందరికి తీసుకెళ్తూ అందరి ఇక్కడ వారికి ఏమొచ్చినా కూడా, అక్కడ వారికి ఏమొచ్చినా కూడా అందరం ఒకరికొకరు సహకారంతో సహకరించుకుంటూ మన జాతి అభివృద్ధికి, మన జాతి ఔన్నత్యానికి, మన జాతి పురోభివృద్ధికి, మన పిల్లల ఎదుగుదలకు, మన పిల్లల మంచి భవిష్యత్తుకు ఇచ్చేలాగున మనందరం కృషి చేయాలని ఈ సభాముఖంగా నేను అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై.
పాటు ఆలియా వాళ్ళతో పాటు కష్టపడి చేసిన వ్యక్తి అనిల్. కాబట్టి వీళ్ళ సర్వీసెస్ ఎప్పుడూ మనం మర్చిపోలేము.
ఉదార స్వభావంతో 25 లక్షలు ప్రకటించారండి. వారికి ఘనంగా సన్మానం చేయాలి, వారికి ఘనంగా శాలువా తీసుకున్నాము. అలాగే
1 కోటి రూపాయల వరకు అంచనా వేశాం. దాంట్లో ఈయన పొట్టోడైనా చాలా గట్టోడు, చాలా గట్టివాడు. అందరికంటే మన కులంలో మొట్టమొదటి ర్యాంకు సర్టిఫికేట్ ఈయనకే ఇయ్యాల. అధిక ధనవంతుడు, అధిక ఉదారుడు కూడా. నువ్వెంత ఇస్తే నేను అంత ఇస్తా, నువ్వెంత ఇస్తే నేను అంత. అరే నేనెక్కడా నువ్వెక్కడా అని అంటే సరే ఆయన కూడా 25 లక్షలు అనౌన్స్ చేసిండు.
ఈ ఫంక్షన్ హాలు
రాజలక్ష్మమ్మ గారు వాళ్ళ పేరు మీద వీళ్ళు 50 లక్షలు ఇవ్వబోతున్నారు మన సమాజానికి. అట్లనే వీళ్ళిద్దరు అన్నదమ్ములు 25 లక్షలు వాళ్ళ అమ్మా నాయన పేరు మీద.
తను రూమ్ కడతానని చెప్పేసి ముందుకు వచ్చాడు. 6,11,000 రూపాయలు శ్రీ కదం శ్రీనివాసరావు గారు రూమ్ కొరకు ఇస్తున్నారు. వారికి ఈ సమాజము, మరాఠా సమాజము, మరాఠా ఆర్య సంక్షేమ సంఘం నుంచి వారికి మరీ మరీ ధన్యవాదాలు చెప్పుకొని వారిద్దరికి కూడా సన్మానం చేస్తారు.
జనరల్గా మన లేదు, పోయేటప్పుడు తీసుకుని పోయేది లేదు. ఒకరి అన్నము 10 మంది తినవచ్చు, కానీ 10 మంది అన్నము ఒకడు తినలేడు.
మన ఆర్య మరాఠా సంక్షేమ సంఘం వీరికి ఎంతో రుణపడి ఉంది. సీనియర్ అడ్వకేట్ హైకోర్టులో ఒక కేసు టేకప్ చేస్తే కనీసం 5 లక్షలు అక్కడ పెట్టాలా, తీసుకోవాలి ఆయన. కానీ ఒక్క నయా పైసా ఇవ్వలే మేము, ఒక్క నయా పైసా ఇవ్వలేదు సార్కు. సార్ మా పరిస్థితి ఇదేనంటే ఏమొద్దు, నేను మీ కేసును ఎట్లయినా సరే సాధించి సక్సెస్ చేయిస్తానని చెప్పిన పట్టుదలతోటి, మాకంటే కూడా పట్టుదలతోటి మేము రేపు మరాఠా భవన్ మనం ఇక్కడ మనం ఛత్రపతి శివాజీ మరాఠా ఫంక్షన్ హాల్ కట్టుకున్నా వారి ఫోటో మనం పెట్టుకోవాలా. ఇది.
ఈ ప్రోగ్రాం మనం అనుకో తెలుసుకుంటే లింక్ మేము అందరికీ పంపించాము.
Member Andhra Pradesh Maratha Welfare Association president Shri Amburi Nagendra Babu గారికి నాగేశ్వర
నెక్స్ట్ శంకర్పల్లి శ్రీనివాసరావు గారు ₹1,00,000 విరాళం ప్రకటిస్తున్నారు ఆయన గారు. షణ్ముఖ్ ఎక్కడున్నా నువ్వు రావాలి. షణ్ముఖ్ కూడా ఇతను అదే కమిటీ మెంబర్ అండి. 70/7 ప్రోగ్రామ్ మాకు నిన్న రాత్రి అంతా ఈ ప్రాంగణం ఈ విధంగా ఉంది అంటే వీళ్ళందరూ కృషి చాలా ఉంది. కాబట్టి వాళ్ళందరూ కూడా కరతల చేద్దాం.
గారు.
ఇది 11 అంటున్నారు, 11 కాదు ఇంకోటి ఎక్స్ట్రానే రాసు
అల్లీనగరం బ్రహ్మారావు గారి కుమారుడండి. అల్లీనగరం బ్రహ్మారావు సంఘానికి మొట్టమొదటి వ్యక్తి, మరాఠా సంఘానికి ఆద్యుడు వారే, వారి కుమారుడు.
రాజం బ్రహ్మారావు గారు హిందీ పండిట్గా పనిచేసేవారు. వారు కూడా అసలు సంఘానికి మొదట్లో ఒక సంఘం ఫారం చేయాలని చెప్పని వారి పుట్టిన ఆలోచన మొదట్లో ఆయనకు పుట్టింది. ఆయనను దొనకొండలో కొంతమంది కలిసి ఒక ఫారం చేశారు కమిటీని. దాంట్లో అప్పటి నుంచి ఆయన మొదట్లో మన కమ్యూనిటీని బీసీని చేర్పించడానికి వాళ్ళు చాలా కష్టపడి మొట్టమొదట బీసీలో చేర్పించింది వాళ్ళే. రాజాకాశి, నేను, శాంతారాం పవారు, ముచ్చే శివరాము, వెంకటేశ్వర్లు.
మీరందరి చేతుల మీదుగా జరుగుతుండడం అది మాకు ఆశీర్వాదమే అనుకోవాలి. మా పిల్లలకి అది ఇంకా బ్లెస్సింగ్స్ అనుకోవాలి. చిరు సహకారంగా 1,116,000 ఇవ్వాలనుకుంటున్నాను.
ఉంచుకుంటూ ఆయన ఇప్పుడు
అందరికీ పేరు పేరున నమస్కారం. నా తోటి కుల బంధువులందరికీ నమస్కారములు. నా పేరు మీసాల శ్రీనివాసరావు. కానీ మీసాలు ఉండవు కాబట్టి ఇంకా ఒంటికెందుకు మీసాలు? మా భార్య మీసాల సవిత గారు, వీళ్ళ ఇంటి పేరు సవిత జాదవ్. ఈమె పుట్టిన ఊరు బాసర్. ఈమె ప్రస్తుతానికి బీజేపీ కార్పొరేటర్ గా మాస్టర్స్ పబ్లిక్ హెల్త్ అయిపోయింది మొన్ననే. తర్వాత పాప కూడా ఉంది, శ్రేయ, ఎంబీఏ అయిపోయింది. నా వంతు కృషిగా నేను ఏమి చేయాలన్నది నేను ఇప్పుడే వచ్చినా కాబట్టి లేట్గా ఎవరేం చేస్తున్నారు ఏంటి అవన్నీ ఆలోచించి అందరికంటే ఎక్కువ చేస్తా అని చెప్పేసి నేను మీ ముందు మాట ఇస్తున్నాను నేను.
శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఒక చిన్న మనవి ఏంటంటే, మనము పెద్దలు మాట్లాడేటప్పుడు గౌరవించాలని ఇంత దూరం వచ్చాం కదా. అందరు ప్రశాంతంగా ఉంటే మా బావగారు లాంటి వాళ్ళు మాట్లాడడానికి అనుకూలంగా ఉంటుంది. అయితే నేను సిందే ప్రసాదరావు గారి యొక్క చెల్లెల్ని, ముద్దు చెల్లెల్ని, తన చేతిలో పెరిగిన చెల్లెల్ని. ఎందుకంటే తండ్రి చాలా కాలం మాకు చాలా దూరం అయ్యారు. వారి చేతిలో పెరిగాను నేను, సిందే ప్రసాద్ గారి చేతిలో. వారి మీద అభిమానం, గౌరవం అనేది చాలా ఎక్కువ నాకు. అయితే బొట్టు బొట్టు, నీటి బొట్టు బొట్టు కలిసి ఒక వర్షం చినుకుగా మారుతుంది. అది సెలయేరుగా, ప్రవాహంగా, సముద్రంగా ముందుకెళ్తుంది. అలాగే చెయ్యి చెయ్యి కలిసి మనమందరం సమైక్యతగా ఉన్నప్పుడే మనలో ఉన్న ఈ రక్తానికి న్యాయం చేకూరుతుంది. మనం ఎన్ని మాటలు చెప్పినా కూడా చేతల సహాయం, కనీసం మనసు సహాయం, మనసుతో ఆశీర్వదించే మనోబలమైన అందరికీ సభాముఖంగా ప్రతి ఒక్కరికి ఉంటుందని నేను ఆశిస్తూ, పెద్దలందరికీ కూడా నా పాద నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అయితే మేము కూడా అనుకోలేదు ఇలా ప్రకటించి వస్తుందని. ఫ్యామిలీతో కలిసి, ఎందుకంటే నాకు కూడా ఇద్దరు కొడుకులు కాబట్టి ఏదైనా కుటుంబం సమైక్యతగా ఉంటేనే దేశం సమైక్యతగా ఉంటది. ఇంటిలో ఆలోచించుకొని మేము ప్రకటిస్తాము, కానీ సహాయ సహకారాలు మాత్రం అందిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. శ్రీ గురుభ్యో నమః.
ధన్యవాదాలు గోపి గారు, శారద గారు.
ఓబీసీ గురించి కూడా అందరం కలిసిద్దాం. జాజం నాగేశ్వరరావు గారు, వెంకటేశ్వర్లు గారు, శివరాం గారు, ప్రసాద్ గారు, వీళ్ళందరం కలిసి కూడా ఓబీసీ గురించి ప్రయత్నం చేస్తున్నాం. అయితే ఢిల్లీలో పెద్ద మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. 13 మంది ఎంపీలు, ఒక సెంట్రల్ మినిస్టర్తో రీసెంట్గా 3 మంత్స్ కింద సెంట్రల్ కోర్టులో మీటింగ్ పెట్టినాం. వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. 100కు 100% మనకు ఓబీసీ కూడా వస్తుంది. ఆర్య మరాఠా, ఆర్య వాళ్ళందరికీ కూడా ఓబీసీ వస్తుంది. మీరు మంది ఉన్నారు, చాలా సంతోషం. మేము ఎప్పుడు చూడలేదు ఇంతమందిని. నేను ఒక 20-30 మందిని, 50 మందిని మట్టుకే చూడగలిగిన చాలా ఆనందంగా ఉంది. మనం ఎంతమంది అందరం ఒకటి, అబ్బాయి కానీ, ప్రసాద్ గారు, శివరాం గారు కానీ, వీళ్ళందరూ మీరు పొద్దున్న లేస్తే వాళ్ళ ఫోటోలు పెట్టుకొని దండం పెట్టుకోవాలి. ఎందుకంటే మీరు చూస్తలేరు వాళ్ళు చేసే కష్టాన్ని. చాలా చాలా కష్టపడితేనే ఈ భూమి గురించే మీరు చూడండి, వాళ్ళు ఒక 2 సంవత్సరాలు నిద్రపోలేదనుకోండి, ఇది 4వ సంవత్సరం కావచ్చు, కానీ చాలా హార్డ్ వర్క్ చేస్తే కానీ ఇది మన చేతికి వచ్చింది. ఎందుకంటే అది ఎంత కష్టపడి, ఎంత మినిస్టర్లు ఎక్కిన మెట్టు ఎక్కకుండా కోర్టు పోయి ఎన్నో ఎన్నో విధాలుగా కష్టపడి వాళ్ళు చేసిళ్ళు. చిన్న చిన్న మిస్టేక్ వాళ్ళది, వాళ్ళు అనవసరంగా దీన్ని పెద్దగా చేసిళ్ళు. మన వాళ్ళు ఇంతమంది ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళకు ఎకరం మనకే ఎకరం అయినా వాళ్ళకి ఆల్రెడీ అక్కడ ఒక 2 ఎకరాల ఎకరంన్నర స్థలం ఉంది. జల్లిపల్లిలో ఫంక్షన్ హాల్ కూడా ఉంది. వాళ్ళు ఆల్రెడీ సెటిల్డ్.
లేటుగా చేయడం అయింది, క్షమించాలి మురారి గారు, మీరు ఇందాకనే స్టేజ్ దిగిపోయారు. మీరు పర్మనెంట్ నెంబర్గా మీరు
కాళే శ్రీహరి గారు ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాను.
బోండిగ మురారి గారు కంభం, వీరు 50,000 రూపాయలు ప్రకటించారు. మన సంఘానికి 50,000 రూపాయలు ప్రకటించారు.